పెద్దపల్లి జిల్లాకు భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ జిల్లాగా లేదా కాకా వెంకటస్వామి జిల్లాగా పేరు పెట్టాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేదా కాకా వెంకటస్వామి జిల్లా ఏర్పాటు కోసం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో పోస్టు కార్డు ఉద్యమం చేపడతామని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కమిటీ నాయకులు ప్రకటించారు. ఈ మేరకు గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ చారిటబుల్ ట్రస్ట్ భవన్లో జరిగిన సమావేశంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్ మాట్లాడారు. జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకల సందర్భంగా పెద్దపల్లి జిల్లాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరుగాని కాకాజీ వెంకటస్వామి పేరుగాని పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత దళిత, గిరిజన, ఆదివాసీల జీవితాల్లో అనేక మార్పులు జరుగుతాయని ఆశించినట్లు చెప్పారు. కానీ పార్లమెంటు ఎన్నికల కారణంగా అది ఆచరణ సాధ్యం కాలేదని అనిపిస్తుందని అభిప్రాయపడ్డారు. పార్లమెంటు ఎన్నికల తర్వాతనైనా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీల అభివృద్ధి కోసం ఒక విజన్తో ముందుకు సాగాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో దళితుల కోసం చేపట్టిన దళిత బంధులో మార్పు చేసి దానిని యథావిధిగా కొనసాగించాలని కోరారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ భారతదేశానికే దిశ నిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆర్టికల్ 3 ప్రకారము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము ఏదైతే ఆర్టికల్ 3 ప్రకారము ఈ తెలంగాణ జిల్లాలు, తెలంగాణ రాష్ట్రం బైఫర్కేషన్ అయిందో తెలంగాణ జిల్లాలకు ఏదో ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు పెడతారని చెప్పని ఆశించడం జరిగింది. మరి ఏ జిల్లా కూడా ఇక్కడ చేసినటువంటి 33 జిల్లాలలో అనేక జిల్లాలకు దాదాపుగా 7 నుండి 8 జిల్లాలకు వివిధ ఉద్యమకారుల పేరు పెట్టినప్పటికీ, దేవతల పేర్లు పెట్టినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఏదైతే రాజ్యాంగం ప్రకారము జిల్లాగా ఏర్పడదో మరి దానికి ఏ ఒక్క జిల్లాకు కూడా పేరు పెట్టలేకపోయినరు. మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని పెద్దపల్లి జిల్లాకు అంబేద్కరు జిల్లాగా లేదా ఈ ప్రాంతంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగి కేంద్ర స్థాయిలో అదేవిధంగా భారతదేశ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి ఇక్కడ ఎంపీగా కొనసాగిన కేంద్ర మంత్రిగా వ్యవహరించినటువంటి కాకా వెంకటస్వామి గారి పేరు ఈ పెద్దపల్లి జిల్లాకు పెట్టవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఏదైతే దళిత వర్గాల కోసం దళితులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సాంస్కృతికంగా ఎదిగించడం కోసము ఏదైతే ఈ గత ప్రభుత్వము ప్రయత్నం చేయలేదు. మరి ఈ ప్రయత్నంలో కూడా ఈ ప్రభుత్వం కూడా ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాకు పేరు పెట్టడమే కాక బాబాసాహెబ్ అంబేద్కర్ లేదా వెంకటస్వామి గారి పేరు పెట్టడమే కాకుండా దళితులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. మరి వారికి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎదిగించడం కోసం ప్రత్యేకమైనటువంటి స్కీములు ఏర్పాటు చేసి వాళ్లకు ఉన్నతులుగా తీర్చిదిద్దాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇలా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వాలు మరి కాంగ్రెస్ పార్టీ దళితులకు పూర్తి స్థాయిలో దేశ స్థాయిలో ఎంతో కృషి చేస్తుందని చెప్తున్న తరుణంలో ఈరోజు ఏదైతే దేవతల పేర్లు, ఉద్యమకారుల పేర్లుతో పాటు మరి ఈ జిల్లాలో దళిత సామాజిక వర్గం ఇలా కార్పొరేషన్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఒకనాడు పెద్దపల్లి దళిత సామ్రాజ్యం కలిగిన పెద్దపల్లి కాన్స్టిట్యున్సీని మరి ఈరోజు మేము దళితులకు ఆరాధ్యదైవమైన అంబేద్కర్ గారి పేరు పెద్దపల్లికి పెట్టాలనేది పలుమార్లు గత ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మేము కోరుతా ఉన్నాం. మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రభుత్వంలో తీసుకువస్తున్న దానికి నిదర్శనంగా పెద్దపల్లి జిల్లాను అంబేద్కర్ జిల్లాగా మారాలని, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఈ సింగరేణి కోల్ఫీల్డ్ ఏరియాలలో ఖచ్చితంగా పుణికిపుచ్చుకోవడానికి దోహదపడాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దేశ జనాభాలో అధిక శాతం ఉన్న మరి ఆ దళితులు ఈ ప్రాంతంలో పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్న మరి దళితుల సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి వారికి ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది. మరి ఈ పెద్దపల్లి జిల్లాలో మరి అంబేద్కర్ గారి పేరు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు జిల్లాల పేర్లు మార్చే దిశగా ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటాననే సూచనప్రాయంగా మరి చెప్తా ఉన్నారు. మరి దాన్ని రేపు జూన్ 2వ తారీఖు నాడు కూడా మార్పులు చేర్పులు జరిగితే పెద్దపల్లి జిల్లాను అంబేద్కర్ జిల్లాగా మార్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ అది ఇట్లా జరగకుంటే మరి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మరి తీసుకొని ఖచ్చితంగా ఈ దళితులకు మరి ప్రాధాన్యత ఇచ్చినట్టు పెద్దపల్లి జిల్లాను మరి అంబేద్కర్ జిల్లాగా మారడానికి పోస్ట్ కార్డు ఉద్యమం చేపడతామని సందర్భంగా తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి శ్రీ కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి మంతెన లింగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కిష్టయ్య పాల్గొన్నారు.